Telangana Employees Joint Action Committee Central Association నిర్ణయం మేరకు డీజీఓఎస్, డిఎన్జీఓఎస్ టీచర్స్ యూనియన్ మరియు అన్ని యూనియన్లతో కలిసి ఈ నెల పదకొండున వికారాబాద్ జిల్లా కలెక్టర్లపై జరిగిన దాడి నిరసనగా ములుగు జిల్లా కలెక్టరేట్ ముందు ఉద్యోగులు నిరసన తెలిపారు. జిల్లా అధ్యక్షుడు పోలురాజు ఆధ్వర్యంలో ములుగు జిల్లా కలెక్టరేట్ ముందు నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గతంలో కూడా ఇదే తరహాలో ఆర్డీఓ, ఎంఆర్ఓపై పెట్రోల్ దాడులు జరిగాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో పనిచేస్తుంటే ఉద్యోగుల దాడులు చేస్తే రక్షణ లేకుండా పోయిందన్నారు. ఉద్యోగులపై దాడులు చేసిన వారిపై కఠినమైన జీవోలు జారీ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ మేడి చైతన్య, టీజీఓ జిల్లా అధ్యక్షులు K Sampathrao, T G O secretary Jeevan Kumar, P R T U జిల్లా అధ్యక్షులు Yakub Reddy, T E A state working president M Nageswararao, fourth class employees G Ramesh, panchayat secretary forum అధ్యక్షులు పి రవి, ఉద్యోగులు పాల్గొన్నారు.
ఉద్యోగులపై దాడులు ఖండించాలి. ఏఏసీ ఏఏసీ ఉద్యోగులపై దాడులు, ఉద్యోగులపై దాడులు, ఉద్యోగులపై దాడులు. ఏఏసీ ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. ఏఏసీ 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 ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత,
ఉద్యోగుల ఐక్యత. జేఏసీ, జేఏసీ, జే.
మొత్తంగా ఎంప్లాయీస్ జాక్ ఆధ్వర్య పిలుపు మేరకు, సెంట్రల్ అసోసియేషన్ పిలుపు మేరకు మన ములుగు జిల్లాలో ఉన్నటువంటి అన్ని క్యాడర్ల ఎంప్లాయీస్, అంటే తెలంగాణ గెజిట్ ఆఫీసర్స్ ఎంప్లాయీస్, అదేవిధంగా మన టీఎన్జిఓస్, అదేవిధంగా ఉపాధ్యాయ సంఘాలు, అన్ని సంఘాల వారితో మొత్తము ఇక్కడ మనము ధర్నా ఏర్పా మన ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. సో లంచ్ టైంలో ఇచ్చేటువంటి దీంతో సో మనకు మొన్న పదకొండవ తారీఖు నాడు ఆదిలాబాద్ మన వికారాబాద్ జిల్లాలో జిల్లా కలెక్టరు, మరి అదేవిధంగా కాడా ప్రత్యేక అధికారి, అదేవిధంగా అక్కడ లోకల్లో ఉన్నటువంటి తహసీల్దార్లు, అదేవిధంగా సిబ్బంది పైన ఒక అమానుషమైనటువంటి దాడిని చేయడం జరిగింది. అది ప్రజాస్వామిక పద్ధతిలో నిరసనలు తెలియజేయడానికి కానీ లేదు అంటే విజ్ఞప్తులను సమర్పించుకోవడానికి అవకాశం ఉన్నప్పటికీ మరి అమానుషమైనటువంటి దాడి, అంటే కర్రలతోని, రాళ్లతోని, కారంతోని ఇట్లా దాడి చేయడం అనేది మేము అంటే ములుగు జిల్లాలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున ఖండిస్తున్నాము. సో ఎందుకంటే ప్రజాస్వామ్య పద్ధతిలో మనము పరిపాలన నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ పద్ధతిలో వాళ్ళు రిప్రజెంటేషన్ చేసుకోవడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా మరి దాంట్లో అసాంఘిక శక్తులు రైతుల ముసుగులో చేరి మరి ఎంప్లాయీస్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. సో దానివల్ల మనకు అంటే ఫ్రీ అండ్ ఫేర్గా ఉద్యోగం చేసేటువంటి పరిస్థితి లేకుండా భయానకమైనటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడ ఎందుకంటే అత్యున్నతమైనటువంటి పాలనాధికారి పైనే ఆ విధమైనటువంటి దాడి జరగడం వల్ల కింది స్థాయిలో ఉన్నటువంటి అధికారులకి మనోస్థైర్యం దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా అంటే ఎంప్లాయీస్ యొక్క నిరసనను మన ధర్నాల రూపకంగా, లంచ్ అవరు డెమాన్స్ట్రేషన్ రూపకంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి అందరూ అది మన ఎంప్లాయీస్ అందరూ కూడా మన రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తున్నాం. సో ఈ సందర్భంగా మరి ఎంప్లాయీస్ అందరూ కూడా పార్టిసిపేట్ చేసినందుకు టీఎన్జిఓస్, అదేవిధంగా టీజీఓస్, అదేవిధంగా ఉపాధ్యాయ సంఘాలు, అన్ని సంఘాల వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారము. ఈరోజు Telangana employees joint action committee central association నిర్ణయం తీసుకున్న దాని ప్రకారంగా మేము ఈరోజు T G Os, T N G Os, teachers union, drivers union అన్ని యూనియన్లు కలిపి ఇక్కడ లంచ్ అవర్ల ధర్నా కార్యక్రమం నిర్ణయించడం జరుగుతుంది. పదకొండో తారీఖు జరిగిన సంఘటన వికారాబాద్ కలెక్టర్ గారి మీద దాడి మరియు ఆర్డీఓ గారి మీద, ఎంఆర్ఓ గారి మీద మరియు సీసీ గారి మీద, డ్రైవర్ల మీద జరిగిన దాడికి కన్ని నిరసన నిరసనగా మనం ఇవాళ తెలియజేస్తున్నాం. ఏదున్నా అక్కడ కూర్చొని చేసుకోవాల్సిన పనికి వాళ్ళు దాడి చేసి ఒక పాలనాధికారి మీద చేయడం ఇది మాత్రం న్యాయం కాదు. వ్యవసాయ రైతులు అనుకున్నాం, రైతులు అనుకున్నాం, అందులో వేరే అల్లరి ముఖాలు చేరి ఈ దాడిని మనం చేస్తున్నట్టు మనం పత్రికలలో చూస్తున్నాం. ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో కూడా జరగకుండా ప్రయత్నం చేయాలి. మరియు గతంలో కూడా ఒక తహసీల్దార్ మీద కూడా మనకు పెట్రోల్ కిరోసిన్ పోసిన దాఖలాలు పడుతున్నాయి. అట్లాంటి ఇట్లాంటి చట్టం, కొత్త చట్టం వీళ్ళకి పీడీ యాక్ట్ కింద లేకపోతే ఇంకా నాన్ బెయిల్ పీడీ యాక్ట్ ఏదైతే చట్టంలో ఏదైతే ఉన్నాయో సెక్షన్ల ప్రకారం వీళ్ళు శిక్షించాలి. భవిష్యత్తులో కూడా ఏ అధికారి ఏ ఏ మన ఉద్యోగస్తుల మీద కూడా ఇటువంటిది కూడా మనకు చర్యలు దాడులు జరగవద్దని ఇట్లాంటివి మనం కోరుకుంటున్నాం. ఇవాళ ములుగు జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు ఈ ఇంతమంది వచ్చి చేసినందుకు అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాం. మరి ఏదన్నా కానీ ఉద్యోగస్తులు అనేది ప్రభుత్వము సంక్షేమ పథకాలు ఇవి ఇచ్చినా మేము వాటిని గ్రామాలలో కానీ వాటిని తీసుకుపోయే బాధ్యత ఉద్యోగస్తుల మీద ఉంటుంది. ఉద్యోగస్తులను సానుకూలంగా మేము నిర్వహిస్తాం కాబట్టి ఉద్యోగస్తుల మీద దాడి అనేది చేయకూడదు. ఇది కొంతమంది పొలిటికల్గా దీన్ని తీసుకురావాల్సిన పరిస్థితి చూస్తున్నాం పేపర్లలో కూడా. అట్లాంటి పొలిటికల్ మాకు ఉద్యోగస్తులకు మాకు సంబంధం ఉండదు. ఏదున్నా గవర్నమెంట్ చెప్పిన పనినే మేము చేయడానికి ఉన్నాం తప్ప దాడులు చేస్తే మాత్రం మా పది లక్షల మంది ఉద్యోగస్తులు మాత్రం వాళ్ళ మీద తిరగబడతారు అనేది గుర్తుంచుకోవాలి. అందుకే ఏదున్నా కూర్చొని మాట్లాడుకునే చేయాల్సిన పరిస్థితులే తప్ప దాడులు చేస్తే మాత్రం ఉద్యోగస్తులు అయితే ఊరుకోమని ఈ విధంగా మేము తెలియజేస్తున్నాం.
ఉపాధ్యాయులపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందు జేఏసీ ఆధ్వర్యం లోపల నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి పదకొండవ తారీఖు నాడు జరిగినటువంటి కలెక్టర్పై దాడి జరిగినటువంటి దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి సంఘటనలు మరి పునరావృతం కాకుండా ప్రభుత్వం తక్షణమే చర్యలు కైకొనాలని కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి సంక్షేమ పథకాలే కావచ్చు, ఏ పథకాలైనా ఇంప్లిమెంట్ చేయడం లోపల ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఉపాధ్యాయుల యొక్క బాధ్యత ఉంది. మరి ఆ విధంగా విధి నిర్వహణ లోపల ఉన్నటువంటి వారిపైన ఎవరైనా కానీ మరి దాడులు చేసినప్పుడు మరి ప్రభుత్వం తప్పనిసరిగా వారి మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ, ఇక ముందు ఇలాంటి దాడులు చేస్తే మరి ప్రభుత్వ సంఘాలు అన్ని కలిసి మరి హెచ్చరిస్తున్నాం. అలాంటి దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాం.